వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అంటే నాకు మాధురి ఫేవరెట్ బ్రోగా ఎందుకని రీసెంట్ గా వచ్చింది ప్రోమత రీసెంట్ గా వచ్చిన ప్రోమతనా అని కాదు కానీ ఎప్పటి నుంచో వైరల్ అవుతున్నారు కాబట్టి నాకు మాధురి అంటే ఒక అభిమానం ఉంది కాబట్టి సో మాధురి గారు అంటే నాకు చాలా బాగా ఇష్టం ఎందుకని అభిమానం అలైక్య చిట్టి పిక్కిల్స్ కన్నా అలైక్య చిట్టి పిక్కిల్స్ కన్నా మాధురి అంటే కొంచెం ఫైర్ బ్రాండ్ అని కొంచెం బాగుండే ఎందుకంటే పటాయించడంలో తోపు కాబట్టి అట్లా అబ్బాయిల కన్నా ఎక్కువ స్కిల్స్ ఉంటాయి కాబట్టి కొంచెం బెటర్ శ్రీనివాస్ నన్ను చాలా అంటే మంచి స్టఫ్ తీసుకొచ్చారు కదా మంచి స్టఫ్ తీసుకొచ్చినారు కాబట్టి ఆబ్వియస్లీ సో కొత్త సరుకు కావాలి మార్కెట్ లో కొత్త సరుకు ఇప్పుడు ఎట్లా వస్తాయి ఇన్స్టా రీల్స్ లో సేమ్ బిగ్ బాస్ కూడా వ్యూస్ కావాలంటే కొత్త సరుకు దింపాల్సిందే బిగ్ బాస్ అంటే ఈ స్టార్టింగ్ ఉన్న వాళ్ళు అంటే ఫేమ్ తక్కువ ఉన్న వాళ్ళని తీసుకున్నారు కాబట్టి వాళ్ళతో ఎట్లా మజా రాదని తెలుసు సో మధ్యలో వచ్చిన తర్వాత కొంచెం హై పెంచితే సో టిఆర్పీ కూడా ఆబ్వియస్లీ పెరుగుతుంది సో కొత్త సరుకే కావాలి మార్కెట్ లోకి ఇంట్రెస్టింగ్ గా కొత్త సరుకు వస్తేనే చూస్తారు లేకపోతే చూడరు సో నాకు నచ్చిన సరుకు మాధురి తర్వాత అలైక్య చిట్టింగ్ సెకండరీ టాప్ ఫైవ్ వద్దు బ్రో యాక్చువల్ గా టాప్ ఫైవ్ లో టాప్ త్రీ లో ఇవన్నీ వద్దు కానీ మనకి బిగ్ బాస్ చూడాలంటే సరుకు ఏమన్నా ఉందా లేదా లోపల అది ఇంతకు ముందు మంచి

పవన్ కళ్యాణ్ బ్రో నాకు ఒక్క విషయం అర్థం కాదు ఆమెకున్న ఫేమ్ వల్ల బిగ్ బాస్ వాళ్ళు దగ్గరకు పోయరా లేకపోతే శ్రీనివాస్ గారు ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి మరి బిగ్ బాస్ లోకి తీసుకొచ్చినా కూడా డౌట్ ఉంది నాకు శ్రీజ ఎలిమినేషన్ కాదు కానీ మన పవనా లేరు ఇట్లా జాకెట్ ఓపెన్ చేసి ఎలిమినేషన్ చేసి చూడు పవన్ కళ్యాణా రైట్ అది ఆ ఎలిమినేషన్ బాగుంది బ్రో నాకు సీజీ ఎలిమినేషన్ నుంచి చూడలేదు కానీ ఓకే హాయ్ బ్రో హాయ్ బ్రో బిగ్ బాస్ సీజన్ 9 వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాత ఎలా ఉంది బాగుంది బ్రో ఇప్పటి నుంచి మంచి హీట్ పెరిగింది బిగ్ బాస్ కి అంటే నార్మల్ గా సున్నితంగా ఉన్న వాళ్ళు కూడా కాకుండా ఇలాంటి వాళ్ళని తీసుకోవడం బిగ్ బాస్ కి ఇంకా ప్లస్ పాయింట్ మనిషి దిట్టమైన వాళ్ళని కూడా తీసుకొచ్చారు బాగా కాబట్టి ఎవరైనా గానీ ఇప్పుడు వచ్చే వాళ్ళు అందరూ మంచి కలర్ ఆకట్టుకుంటారు ఆకర్షిస్తారు నిజంగా బాగుంటుంది ఇప్పుడు నుంచి అయితే మనం చూసుకుంటే దివేల మాదిరి గారు వచ్చి రాగానే హై వోల్టేజ్ తో వచ్చారనమాట ఇప్పుడు ముట్టుకుంటే షాక్ అన్నట్టు ఒక్కొక్కరికి రావడం రావడమే అట్లే మనుషుల మీద పడిపోయి ఒక్కసారిగా సీరియస్ అయిపోవడం మళ్ళీ తర్వాత తను బాధపడింది సో కాబట్టి బాగుంది రమ్య మోక్ష రావడం కూడా ఒక మంచి పరిణామమే చెప్పాలంటే బిగ్ బాస్ ఎందుకంటే తను ఆల్రెడీ మెంటల్గా ఫిజికల్గా చాలా స్ట్రాంగ్ ఉంటుంది బిగ్ బాస్ లో బిగ్ బాస్ కాకపోయినా బయట తను ఫేమస్ అయింది ట్రోలింగ్ వల్ల ఇప్పుడు రమ్య రమ్య ముఖాన్ని ఎవరైనా ట్రోల్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు తనకు ఫరక పడదు ఆల్రెడీ తనకు ఫేమస్ అయింది ట్రోలింగ్ వల్ల తను ఎవరైనా ట్రోల్ చేసి ఫేమస్ అవ్వాలను తన మీద ట్రోల్స్ పడడం వల్ల ఫేమస్ అయింది కాబట్టి రమ్య మోక్షాన్ని ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో ఎంకరేజ్ చేయబోయినా ఇబ్బంది లేదు అనుకుంటాను ఫరక్ పడదు కాబట్టి సో కాబట్టి రమ్య మోక్ష టాప్ ఫైవ్ లో కష్టంగా ఉంటుంది బిగ్ బాస్ ఇప్పుడు యాక్చువల్లీ వీళ్ళు మొత్తం చూసి వచ్చినారు కదా సో ఇట్లా ప్రదానికి సీరియస్ రియాక్ట్ అవడం అనేది కెమెరాలో పట్టడం కోసం అంటారా లేదంటే జెన్యున్ గా అది స్ట్రాటజీ అది బిగ్ బాస్ లో ఒక స్ట్రాటజీ సీరియస్ అవ్వడం తన యాటిట్యూడ్ పది మంది నచ్చు నచ్చకపోవచ్చు అది నచ్చినోడు ఆదరిస్తాడు నచ్చినోడు అయితే ఆదరించాడు సో ఇది ఒక స్ట్రాటజీ బిగ్ బాస్ లో అన్ని స్వభావాలు కలుస్తాయి బా కేవలం టాస్క్ ఆడి నన్ను బిగ్ బాస్ సైడిల్ విన్నర్ చేయడం అంటే అవదు అది అలా అంటే అవ్వదు అన్నీ ఉండాలి నీ దగ్గర కోపం ఉండాలి దయ ఉండాలి జాలి కరుణ ప్రేమ బాధ బాధ ఆలోచన ఆ విధంగా అన్ని ఉండాలి ఎన్ని కలిస్తేనే జనాలు నిన్ను ఆ జనాలు నిన్ను ఆదరిస్తారు లేకపోతే ఎవరు ఆదరించారు సో ఇప్పుడు వీళ్ళు రావడం వల్ల మంచి హీట్ పెరిగింది బిగ్ కి టాప్ ఫైవ్ కంటెస్టెంట్ లో కూడా మంచి పోటీ పెరుగుద్ది ఫస్ట్ థింగ్ ఇప్పుడు మన గోల్కొండ హై స్కూల్ అబ్బాయి అబ్బాయి లాస్ట్ సిక్స్ కూడా గెలిపించారు అందులో సిద్ధార్థ్ ఇప్పుడు సాయి అబ్బాయి అబ్బాయి రావడం అలాగే నిఖిల్ నాయర్ రావడం ఆయేష గారు రావడం మంచి పరిణామం బిగ్ బాస్ వీళ్ళు రావడం వల్ల మంచి హీట్ అనేది పెరిగింది బిగ్ బాస్ లో మంచి పోటీ ఇంకా గట్టి పోటీ ఉంటుంది అర్థం కాలేదు మాధురి దివ్వాల మాధురికి ఎదురుబడి ఎదురు తిరిగి చెప్పే దమ్ము కూడా ఎవరికి లేదా ఎందుకు లేదు ఉంది తనుజ గారికి ఉంది దమ్ము ఆ దమ్ము ఉంది కాకపోతే ఏడ్చారు ఏమంటే బాత్రూమ్ గారు ఏడ్చారు సో అదొక స్టార్ట్ మామూలు అనుకుందాం కానీ వస్తారు ఇప్పుడు సముద్రమే నిశ్శబ్దంగా ఉంటది అల్లరి అల్లరి చేస్తాయి కాబట్టి ఇప్పుడు దివ్యల గారు అల్ల అల్లలు అంటోళ్ళు వాళ్ళు అల్లరి చేస్తారు వీళ్ళంతా సముద్రం అంటారు నిశ్శబ్దంగా ఉంటారు సునామీ వచ్చినప్పుడు కొట్టుకొని పోతారు అందరు ఇప్పుడు టాఫ్ వైల్ గార్డ్ చేంజ్ అవుతుంది ఖచ్చితంగా చేంజ్ అవుతుంది ఇప్పుడు నేను టాఫ్ అయితే ఖచ్చితంగా సంజన తను జగారు ఖచ్చితంగా ఉండాలి ఇద్దరు ఇమ్మెన్ల గారు కష్టంగా ఉండాలి ఆ సుమన్ శెట్టి గారు ఉండాలి ఫస్ట్ ఆ సుమన్ శెట్టి గారు కూడా ఉండాలి టాఫ్ లో అటు పోతే మనకి రమ్య మోక్ష గారు మాక్సిమం నెక్స్ట్ వీక్ హెల్మెట్ శ్రీజ గారా ఇప్పుడు ఏమో వీళ్ళందరూ అన్ఫేర్ అంటారు నాకైతే ఫేర్ అనిపిస్తుంది అబ్బా నాకేమో అట్లే అనిపించలేదు నాకైతే ఫేర్ అనిపిస్తుంది సరే ఇప్పుడు నేను మాస్క్ మ్యాన్ నాకు అన్ఫేర్ అంటా మళ్ళా ఇప్పుడు నాకు మాస్క్ మ్యాన్ అన్ఫేర్ అనిపించింది అబ్బా అందరికి కోపం వస్తుందని చెప్పేసి మంచోడు కాదు ఎట్లా ఎట్లా కుదురుతుంది అన్న ఇప్పుడు మనిషి స్వభావం అలాంటిది దాన్ని బట్టి నువ్వు మంచోడు కాదు చెడ్డు డిసైడ్ చేసేలా ఇప్పుడు చాలా మంది బయట మంద అవుతారు అలా అని చెప్పేసి వాళ్ళ చెడ్డలు అది అది నాకు అంత అంతగా తను ఫేర్ అనిపించింది చెప్తున్నా బయట వాళ్ళకి అంటున్నారు అట్లేం లేదు అబ్బా లేదు ఇప్పుడు ఇప్పుడు అంద అందచందాలని చూసి మనం ఓటు లేస్తామండి వాళ్ళ స్వభావము పొగరు పవరు చెప్పాలి అది ఇప్పుడు ఇప్పుడు మాస్క్ అన్ఫేర్ అంటున్నా మళ్ళా ఇప్పుడు ఇప్పుడు జనాలందరూ దాన్ని ఫేర్ అంటున్నాం నాకు కదా వాళ్ళకుంటది వాక్వాదం ఓకే కామన్ సైలెంట్ గా ఒక్కొక్కరి బయటికి పంపించేస్తున్నారు కదా సో ఇదంతా బిగ్ బాస్ లేకుంటే నిజంగా ఓట్స్ కూడా కూడా మనం మనం పరిగణన తీసుకోవాలా చాలా వరకు ఇది అనిపిస్తుంది ఇప్పుడు పరిగణన అంటే ఇప్పుడు చాలా మంది ఇది అనుకుంటారు కదా ఇప్పుడు కామన్ మ్యాన్ ని బయట పంపించేసి కేవలం సెలబ్రిటీ పరిమితం చేద్దామని బిగ్ బాస్ అనుకుంటున్నారు కదా దీని వల్ల మైనస్ అనేది ఉంటది బిగ్ బాస్ కి ఎందుకంటే కామన్ మ్యాన్ ఎంట్రీ పెట్టినప్పుడు కామన్ మ్యాన్ ని అన్న మీరు చూడాలి బాగా వాళ్ళు చేసే విధానం వాళ్ళు ఉండే విధానం కూడా మీరు ఎంకరేజ్ చేస్తే భవిష్యత్తులో టాలెంట్ అనేది ఇంకా చాలా బయటపడుతుంది కదా వాళ్ళ దగ్గర ఉన్నా కూడా ఎలాంటిదైనా కూడా ఎలాంటి టాలెంట్ అయినా వాళ్ళ దగ్గర లోపల దాపెట్టుకునే కుప్పలు కుప్పలుగా దాస్తారు కదా వాళ్ళు ఆ కుప్పలు కుప్పలుగా ఒక్కసారిగా బయటపడతాయి అలాంటిది ఏం అవసరం లేదు హౌస్ లో ఉండాలంటే మనుషులు బాగుండాలి మనుషుల వ్యక్తిత్వం బాగుండాలి ఆకట్టుకోవాలి ఆకర్షించాలి బాగుందన్న ఈసారి కొంచెం బాగా డిఫరెంట్ గా ఉంది చుక్కలు చూపిస్తుండ్రు ఆడియన్స్ కి వాళ్ళు తీసుకొచ్చి వైల్డ్ కార్డ్స్ ని వైల్డ్ కార్డ్స్ లో కూడా ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళని తీసుకొచ్చారు వైల్డ్ అలైక్య చిట్టి అలైక్య చిట్టి అలైక్య మోక్ష రమ్య మోక్ష ఇంకా దువా దువార్ మాధురి గారు వీళ్ళిద్దరు ఇంట్రెస్టింగ్ గా షాకింగ్ అనిపించారు అంటే ఎక్స్పెక్ట్ చేసిన వీళ్ళు వస్తారని టాక్ నడిచింది స్టార్ట్ అయింది కదా బిగ్ బాస్ రారేం అనుకున్నా కానీ వైల్డ్ కార్డ్స్కి వచ్చి మాకు షాక్ ఇచ్చారు ఇంకో షాక్ ఏంటంటే శ్రీజ దమ్ము గారు ఆడియన్స్ ఓటింగ్ వాళ్ళు హెల్మెట్ అవుతారు అని చెప్తారు ఎప్పుడైనా నాగార్జున గారు కానీ ఎవరైనా ఆడియన్స్ ఓటింగ్ మీదనే ఉంటుంది ప్రజలే డిసైడ్ చేస్తారు అని కానీ ఎందుకో వచ్చిన వైల్డ్ కార్డ్స్ వాళ్ళు ఎలిమినేట్ చేసి పంపించారు వాళ్ళు వాళ్ళు ఇంట్లో ఉన్న ఓల్డ్ వాళ్ళు కూడా కాదు ఓల్డ్ పీపుల్స్ కాదు వైల్డ్ కార్డ్స్ అది కరెక్ట్ కాదనిపించింది సో అంటే ఇట్లా కామన్ మ్యాన్స్ని నెమ్మదిగా ఒక్కొక్కరిని బయటికి పంపించేస్తారు అన్నట్టు వినిపిస్తుంది చాలా నిజంగా మీకు ఏమన్నా అనిపించింది నాకు అలాగే అనిపించలేదు అట్లా ఫ్లోరా గారు వెళ్ళారు కదా మొన్న కామన్ మ్యాన్స్ అని కాదు మేబీ శ్రీజ గారిని తీసేయడానికి రీజన్ వైల్డ్ కార్డ్స్ ఉన్నాయి అది కాక వైల్డ్ కార్డ్స్ వాళ్ళ ద్వారా ఎలిమినేట్ చేపించారు కాబట్టి మిగతా వాళ్ళకి ఓటింగ్ పరంగా గేమింగ్ పరంగా చూస్తారని అనుకుంటున్నా గేమింగ్ ఓటింగ్ పరంగానే ఎలిమినేషన్ చేయండి ఇంట్లో వాళ్ళని వాళ్ళని తీసుకొని ఎలిమినేషన్ వద్దు అది కరెక్ట్ కాదు బయట మేము ఓటేస్తున్నాం కదా మేము మేము నిర్ణయిస్తాం దాన్ని బట్టి ఎలిమినేషన్ పరంగా గేమ్ వచ్చేసి ఇము అన్న బాగా ఆడుతుంది ఇము అన్న ఎంటర్టైన్మెంట్ గేమ్ అంటే ఓన్లీ గేమే చూడండి ఎంటర్టైన్మెంట్ కానీ అక్కడ ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు స్టాండ్ తీసుకొని ఎలా మాట్లాడుతున్నారు అన్ని ఆల్రౌండర్గా చూస్తాము మేబీ గేమ్స్ కూడా ఇంపార్టెంటే గేమ్స్ కూడా లేడీస్లో వచ్చేసరికి రీతి చౌదరి గారు రీతి చౌదరి గారు నార్మల్ టైంలో ఎలా ఉంటారు అనేది మనకు అనవసరం కానీ ఆడితే మటుకు స్ట్రాంగ్ ఉమెన్ బాగా ఆడుతుంది ఆమె ఓకే టాప్ ఫైవ్ కదా టాప్ ఫైవ్లో ఫస్ట్ ఎమో అన్నా ఖచ్చితంగా ఉంటారు ఇంకొకళ్ళు వచ్చేసి రీజు చౌదరి గారు కూడా ఫీమేల్ గా ఆమె ఖచ్చితంగా ఉంటారు ఆమె స్ట్రాంగ్ ఉంటది కాబట్టి డెమోన్ పవన్ గారు కూడా ఉంటారని అనుకుంటున్నా ఎందుకంటే కొన్ని టాస్కుల్లో చూసా ఆయన స్ట్రాంగ్ ఉంటాడు వేరే వాళ్ళు ఎవరు వచ్చినా కనుక ఖచ్చితంగా కొంచెం ఆలోచిస్తారు ఆయన ఓడిస్తారని ఫిజికల్ గా స్ట్రాంగ్ మైండ్ గేమ్ తెలియదు కానీ ఫిజికల్ గా స్ట్రాంగ్ చెప్పా శ్రీజ గారిదే అనిపేరు శ్రీజ దమ్ము గారిదే అనిపేరు ఆ స్టాండ్ తీసుకుని స్ట్రాంగ్ మాట్లాడుద్ది అవసరం ఉన్నా లేకపోయినా మాట్లాడుద్ది అలాంటి వాళ్ళు కావాలి ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ చేస్తారు వాళ్ళు మాట్లాడితే కరెక్ట్ అయితే సైలెంట్గా ఉంటుండో కరెక్ట్ కాబట్టి గొడవ ఇష్యూ రైజ్ అయింది దానివల్ల ఎంటర్టైన్మెంట్ క్రియేట్ అయింది బాగుంది ఆయన కరెక్ట్గా చేస్తుండు అంటే ఎక్కువ డీప్గా హట్ చేయకుండా హౌస్ మేట్స్ ని వాళ్ళకి ఎలా అర్థం అవ్వాలో మనకి హౌస్ మేట్స్ కరెక్ట్ ఏమైనా మంచిగా చెప్తారు మంచిగా మాట్లాడతారు మిగతా సైడ్ ఎలా ఉంటారో తెలియదు కానీ ఇక్కడ నాగార్జున గారే కరెక్ట్ నేను అనుకుంటున్నాను ఎన్ని సీజన్ నాగార్జున గారే ఉంటారు వేరే హోస్ట్ వస్తారా రారా అని కానీ నాకేనే కరెక్ట్ అనిపిస్తుంది నాగార్జున గారే కరెక్ట్ నడుస్తుంది వాళ్ళు మొదటి నుంచి కరెక్ట్గా చెప్తుండ్రు మనమే మోసపోయాం ఇది చదరంగం కాదు రనరంగం అని వాళ్ళు కరెక్ట్ గానే చెప్పారు మేమే కన్ఫ్యూజ్ నడుస్తుంది రాము రాత్రుడు గురించి చెప్పాలి అన్న మంచోడు ప్లస్ అన్న కొంచెం స్ట్రాంగ్గా ఆడాలి ఎందుకంటే పెద్ద వాళ్ళకి వాళ్ళు ఏదన్నా సంజన గారు కానీ లేదా బర్ణి గారు కానీ వాళ్ళు ఏదన్నా గేమ్ పరంగా వచ్చినప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు కదా వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి కొంచెం తగ్గుతుండు గేమ్ పరంగా అసలు తగ్గొద్దు ఏదన్నా విషయం మీద స్టాండ్ తీసుకుని మాట్లాడేటప్పుడు కూడా తగ్గాల్సిన అవసరం లేదు మీ తప్పు లేకపోతే వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి కొన్నిసార్లు ఏమన్నా అన్నా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి సైలెంట్గా ఉంటుండు అలా ఉండాల్సిన అవసరం లేదు రాము అన్న కూడా మాట్లాడాలి ఆ అన్న మంచోడు బాగా ఆడతాడు చందన గారు కూడా కాకపోతే దొంగతనాలు ఇప్పుడు తగ్గించింది అవి కంటిన్యూ అన్నిసార్లు కరెక్ట్ కాదు అదేంటంటే పులి కథలాగా ఉంటుంది అన్నిసార్లు కరెక్ట్గా నాగార్జున గారు కూడా అదే చెప్పారు మేబీ తగ్గిస్తుంది అని అనుకుంటున్నాంగ్ భర్ణి గారు వచ్చినప్పుడు ఆయన మూవీస్లో విలన్గా చేసేవాళ్ళు హౌస్లో కూడా ఏదో ఉంటుంది కొంచెం బాగా ఆడుతుంది